అందరికీ మన ఛానల్ నుంచి నమస్కారం. రాశులు ఎలా పుట్టాయో మీకు తెలుసా? అయితే మనిషి జననం నుండి మరణం వరకు జరిగే ప్రతి సంఘటన వెనుక ఒక అజ్ఞాత శక్తి ఉందని పురాతన మునులు చెప్పారు. ఆ శక్తిని అర్థం చేసుకోవడానికి వారు ఆకాశాన్ని చూశారు. నక్షత్రాలు, గ్రహాలు, వాటి కదలికలు ఇవన్నీ ఒక రహస్య భాషలా కనిపించాయి. ఆ భాషలే మనం అనుకున్న రాశులు. అయితే ప్రతి మనిషికి ఒక పేరు ఉంటుంది, ఆ పేరుకు తగిన రాశి ఉంటుంది. అయితే ఇది మాత్రమే తెలుసు, కానీ ఆ రాశుల వెనుక ఇంత పెద్ద రహస్యం ఉందని నాకు తెలియదు. అందుకోసమే ఈ స్టోరీని కలెక్ట్ చేసి మీకు తెలియచేయాలని మీ ముందుకు తీసుకొచ్చాను. తప్పకుండా అందరూ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మన ఛానల్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇక స్టోరీ చూసుకున్నట్టయితే రాశుల ఆవిర్భావం ఈ విధంగా ఉంటుందంట. వేదకాలంలో ఋషులు, మహర్షులు ఆకాశాన్ని పరిశీలించారు. వారు గమనించారు, చంద్రుడు ప్రతి నెల ఒక ప్రత్యేక మార్గంలో ప్రయాణిస్తాడంట. ఆ మార్గం నక్షత్ర మండలం. ఆ నక్షత్రాల మార్గాన్నే 12 సమాన భాగాలుగా వారు విభజించారు. ప్రతి భాగాన్ని ఒక ప్రత్యేక చిహ్నంతో గుర్తించారు. అవే రాశులు. ఇక 12 రాశి రూపకల్పాలు ఉంటాయని తెలుసు. అయితే ఆ 12 భాగాలను వివిధ విధాలుగా ఇలా పిలిచేవారు. అయితే ఆ 12 రాశులు వచ్చేసి మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఇవి 12 రాశులు. ఇవి కేవలం పేర్లు మాత్రమే కాదు, ప్రతి రాశి వెనుక ఒక ప్రతీక ఉంది, ఒక శక్తి ఉంది, ఒక స్వభావం ఉంది. అయితే జన్మ సమయంలో రాశి నిర్ణయం ఈ విధంగా ఉంటుందంట. మనిషి పుట్టే క్షణంలో చంద్రుడు ఏ రాశిలో ఉంటే అది ఆ వ్యక్తి జన్మరాశి అవుతుంది. అందుకే పుట్టిన సమయం, పుట్టిన ప్రదేశం చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే మనం ఆస్ట్రాలజీ దగ్గర వెళ్ళినప్పుడు ఆయన అడిగేది ఈ రెండు మాత్రమే. చంద్రుని స్నానం, లగ్నం, గ్రహాల స్నానం అన్నీ కలిసి ఒక జాతకాన్ని రూపొందిస్తాయి. అయితే రాశుల ప్రభావం కూడా ఈ విధంగా ఉంటుందంట. ప్రతి రాశి మనసుపై, ఆలోచనపై, మన స్వభావంపై ప్రభావం చూపుతుంది. మేషరాశి వాళ్ళు ధైర్యవంతులు, కానీ ఆవేశం ఎక్కువ. వృషభ రాశి వాళ్ళు ఓర్పు గలవారు, కానీ మొండి స్వభావం ఎక్కువ. మిథున రాశి వాళ్ళు చురుకైన వారు, కానీ స్థిరత్వం తక్కువ. సింహరాశి వాళ్ళు నేతృత్వం వహించేవారు. ఇలాగనే ప్రతి రాశికి ఒక ప్రత్యేక శక్తిని ఇస్తుంది. అయితే మన కర్మలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం పుట్టే సమయం నిర్ణయం అవుతుంది. ఆ సమయానికి మన రాశి ఖరారవుతుంది. అంటే రాశి అనేది అకస్మాత్తుగా నిర్ణయించేది కాదు, అది మన కర్మల ప్రతిబింబం. అంటే ఇంత స్టోరీ విన్న తర్వాత రాశులు శాస్త్రమా లేదా నమ్మకాలా అంటే ఇది కేవలం నమ్మకాలేనా లేదా శాస్త్రమా అని చాలామంది అడుగుతారు. కానీ వాస్తవం ఏమిటంటే రాశులు అనేవి ఖగోళ శాస్త్రం, గణితం, ఆధ్యాత్మికం మూడింటి మేళవింపు. ఆధునిక శాస్త్రం దీనిని పూర్తిగా అంగీకరించకపోయినా వేదమునులు చెప్పిన ఈ రహస్యాలను ఇంకా నేటికి విప్పి చెప్పలేకపోతున్నారు.
రాశుల వెనుక కొన్ని దివ్య సందేశాలు ఉన్నాయి. రాశులు మనిషి భవిష్యత్తు చెప్పడానికి మాత్రమే కాదు, జీవితం ఒక దివ్య ప్రణాళిక అని గుర్తు చేయడానికి కూడా ఉన్నాయి. విశ్వం, నక్షత్రాలు, మనిషి ఇవన్నీ ఒకటే అని చెప్పడానికి రాశులు ఒక వంతెన మాత్రమే. మరియు రాశులు మరియు నక్షత్రాలు చూసుకున్నట్టయితే రాశులు అనేవి 12 ఉంటే నక్షత్రాలు 27 ఉంటాయి. చంద్రుడు ప్రతిరోజు ఒక నక్షత్రంలో సంచరిస్తాడు. ఈ నక్షత్రాలే మనకు జన్మ నక్షత్రంగా నిర్ణయమవుతాయి. రాశి మన ఆత్మకు దిశను చూపే దివ్య చిహ్నం. నక్షత్రం మన ఆత్మకు ఉన్న సూక్ష్మ స్వభావాన్ని తెలియజేసే జ్యోతి మాత్రమే. రాశి, నక్షత్రం కలిసే మనిషి జీవన రహస్యాన్ని విప్పుతాయి. అందుకే వేద జ్యోతిష్యం ఎప్పుడూ రాశి, నక్షత్రం రెండింటినీ కలిపే చూస్తాడు. రాశులు మన భవిష్యత్తు చెప్పడానికి మాత్రమే కాదు, అవి మనకు ఒక రహస్య సందేశం ఇస్తాయి. నీ జీవితం అకస్మాత్తుగా కాదు, అది ఒక దివ్య ప్రణాళిక. నీ కర్మలే నీ పుట్టుకను నిర్ణయిస్తాయి. నీ స్వభావం, నీ బలహీనతలు, నీ శక్తి అన్నీ విశ్వం నుంచి నీకు వచ్చిన వరాలు మాత్రమే. అందుకే రాశులు కేవలం ఆస్ట్రాలజీ కాదు, అవి ఒక దివ్యతత్వం. మనిషి తన ఆత్మను, తన కర్మను, తన మార్గాన్ని అర్థం చేసుకోవడానికి విశ్వం ఇచ్చిన ఒక మిస్టరీ బుక్ లాంటివి మాత్రమే. ఇక రాశులు కేవలం జాతకాలు చెప్పడానికి మాత్రమే కాదు, అవి ఆధ్యాత్మిక యాత్రకు కూడా వంతెన. పుట్టుకతో వచ్చిన రాశి మనకు, మన మనసుకు ఎలా పనిచేస్తుందో చెబుతుంది. కానీ మన ఆత్మ రాశికి అతీతం. మేషం నుంచి మీనం వరకు ఇవి శరీరానికి, మనసుకు సంబంధించిన రాశులు. కానీ యోగి తన కర్మబంధాలను దాటి ఆత్మ సాక్షాత్కారం పొందినప్పుడు అతను రాశులను మించి నిలుస్తాడు. అందుకే శాస్త్రాలు చెబుతాయి, జ్యోతిష్యం నీ మార్గం చూపుతుంది, కానీ ఆధ్యాత్మం నీ గమ్యం చూపుతుంది. రాశులు ఒక మ్యాప్ లాంటివి, కానీ ఆత్మ యాత్ర అంటే దానిని దాటి వెళ్ళే సాధన. రాశులు ఎలా పుట్టాయో తెలుసుకోవడం ఒక మిస్టరీ, కానీ రాశులు ఎందుకు పుట్టాయో తెలుసుకోవడం ఒక ఆధ్యాత్మిక సత్యం. విశ్వం నుంచి వచ్చిన ఈ దివ్య రహస్యాలు మనిషి తనను తాను తెలుసుకోవడానికి ఇచ్చిన వరం. రాశులు నీ భవిష్యత్తు రాస్తాయా? కాదు, నీ ఆత్మ యాత్రను మాత్రమే గుర్తు చేస్తాయి. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా అందరూ ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.